అప్పుల ఊబిలో చిక్కుకుపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడటం కోసం కంకణం కట్టుకుని ఐదు సంవత్సరాలు ప్రజల యొక్క సమస్యలు, ప్రజల యొక్క కన్నీళ్లు, ప్రజల యొక్క బాధల్ని ఇవన్నీ కూడా ఇవన్నీ అన్న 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 మీరు తర్వాత నెక్స్ట్ మాట్లాడండి.
కాపాడటం కోసం మరి ఒక నెల ఇరవై కోట్లు.
మీరు మాట్లాడేటప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడతారు, తర్వాత మాట్లాడతారు, తర్వాత మీరు దానికి సమాధానం చెప్తారు. వినండి అన్న, ఫస్ట్ వినటం నేర్చుకోండి. ఇవాళ డిబేట్ అందరూ చూస్తున్నారు కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రజాస్వామ్య పరిరక్షించడానికి, ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బందుల్ని తొలగించడానికి వాళ్ళు వచ్చారు కాబట్టి స్వయంగా నాయకులందరూ కూడా ఒక ప్రజలకి సేవ చేయాలనేటువంటి అనుభవంతో వాళ్ళు ముందుకు అడుగు వేస్తున్నారు కాబట్టి ఏ సమస్యనైనా కొంత అటు ఇటుగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాన్ని మేము చాలా స్పష్టంగా చెప్పగలం. చాలా కూటమి ముందుకి విజయాలు సాధించుకుంటూ ముందుకు వెళ్ళిద్ది అని చెప్పుకుంటూ, ఇక రెండో విషయానికి వస్తే తాతాజీ అన్నగారికి చెప్పాలి కొన్ని విషయాలు. అన్న, రాజశేఖర రెడ్డి గారు తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి chandrababu నాయుడు గారికి ఇస్తే, chandrababu నాయుడు గారు దిగిపోయేటానికి రా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చారన్న. ఇది కొంత మనం తెలుసుకోవాలి. ఇది ఎందుకంటే రెండు లక్షల యాభై కోట్ల రూపాయలు ఇచ్చింటే భారతదేశ చరిత్రలో డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కాగ్ నివేదికలు ఇచ్చినటువంటి మనకి యొక్క నివేదికల ప్రకారం దాదాపుగా పదమూడు లక్షల కోట్ల పైన అప్పులు చేశారంటే ఇంకా రేపు పుట్టబోయేటువంటి బిడ్డకు కూడా కడుపులో ఉన్న అన్న అన్న వినండి అన్న, మీ మీరు మీరు నోట్ చేసుకోండి, మీరు నోట్ చేసుకోండి అన్న.
అదే అదే అది అదే మీరు అది మీరు ఎలా చెప్తారు? సాక్షాత్తు పురంధరేశ్వరి గారే తెలంగాణ మీద ఆంధ్ర రాష్ట్రం అప్పులు తక్కువ, కేవలం
మీ అన్న సబ్జెక్ట్ ని సబ్జెక్ట్ ని డైవర్ట్ చేయొద్దు.
అయ్యా వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు ఆడిన ఆటలు పాడిన పాటలు జనాలు చూసారు,
మీరు మీరు
కేవలం
ఆగండి, వినండి కాస్త.
అన్న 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 మీరు తప్పు చెప్పారు కాబట్టి నేను క్లారిటీ చేస్తున్నా.
కేవలం నాలుగు లక్షల యాభై వేల కోట్లు మాత్రమే అప్పులు మీ పార్టీకి సంబంధించిన
క్లారిటీ వినండి, తర్వాత మీరు చెప్పండి, తప్పే లేదు. ఒకవేళ నేను చెప్పిన తప్పైనా మీరు చెప్పండి, నా దాన్ని కంక్లూజ్ చేయనివ్వండి.
కాదు, అదే మీ పురంధరేశ్వరి గారే కదా ఆ పేపర్
ప్రజలు ఇది మీకు తెలియదు,
కాదు,
స్టేట్మెంట్ ఇచ్చింది
కొంచెం అవగాహన లేనటువంటి మాటలు మాట్లాడారు,
ఒకసారి కంప్లీట్ చేయనివ్వండి.
గారు
తాజా తాతాజీ గారు మీకు టర్న్
కంప్లీట్ చేయనివ్వండి,
ఆగండి, మీరు దెయ్యాలు వేదాలు
ఇస్తాను ప్లీజ్. తాతాజీ గారు టైం ఇస్తాను ప్లీజ్.
కాదు, అంటే
వదిలించినట్టు మాటల చెప్తే ఎవరు
శ్రీనివాస్ చౌదరి గారు మీకు
కంప్లీట్ చేయనివ్వండి
వినరు.
ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, ప్లీజ్
మమ్మల్ని
కాదు,
వెయిట్ చేయండి.
మీరు.
పురంధరేశ్వరి గారు వాళ్ళ పార్టీ మీ మీ కూటమికి సంబంధించిన నాయకురాలే, ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చిందంటే మీ కూటమి నాయకురాలే చెప్పింది కదా.
అయ్యా పదేళ్లే గుడ్డి గుర్రానికి బళ్ళు అవుతున్నారు మీరు ఆ ఢిల్లీలో. పదేళ్లలో ముప్పై ఒక్క మంది ఎంపీలు గుడ్డు గుర్రానికి పళ్ళు అవుతున్నారు ఢిల్లీలో కూర్చొని. అప్పుడేం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? కొడుకుడు మీద ఇంటికి బేకుతున్నాడా, నిద్రపోతున్నాడా కూర్చొని తాడేపల్లిలో?
Okay
సరే
ఇప్పుడు మాట్లాడుతున్నారు మీరు అప్పుల గురించి.
okay okay okay
ఆశ గారు ఆశ గారు ఆశ గారు
రాష్ట్రాన్ని దివాళా తీసింది
please
ఆశ గారు
మీరు, రాష్ట్ర అప్పుల పాలు చేసింది మీరు, రాష్ట్ర నిరుద్యోగ పెంచింది ఎవరు?
Srinivas Chowdary గారు ఒక్క నిమిషం.
ఆ ఎప్పుడో జనవరిలో
ఎలా
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క
చంద్రబాబు ముఖ్యమంత్రి
ఉందంటే
నిమిషం,
డబ్బులు కూడా రాలా. తప్పుడు వాదన తప్పుడు కావాలని చెప్తే ఏం చెప్పాలి మేము?
ఒకరి మీద పోటీ చేసి ఇదేదో
బాధ్యతగా మాట్లాడండి, సమాధానం సరిగా చెప్పండి.
మాత్రమే
ఒక్క నిమిషం.
అంతేగాని పక్క రాష్ట్రంలో డబ్బులు తీసుకోలేదు, ఏదో నోటుకు నోటు కేసు నోటు కేసులో నోటుకు నోటు కేసు గురించి నీకు మాట్లాడే హక్కు ఉందా?
శ్రీనివాస్ చౌదరి గారు మీ టర్న్ కాదు ప్లీజ్. మీ కూటమిలోని ఒక పార్టీ janasena పార్టీ యొక్క టర్న్, ప్లీజ్ ఆయన మాట్లాడనివ్వండి.
నువ్వు పెద్ద దొంగ, నలభై రెండు వేల కోట్ల రూపాయలు దోచే నువ్వు పదహారేళ్ళు జైల్లో ఉన్నట్టు.
శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్, టాపిక్ డిబేట్ అవుతుంది ప్లీజ్.
నోటుకు ఓటుకు నోటు కేసులో chandrababu నాయుడు గారి పేరు ఎఫ్ఐఆర్ లో కూడా లేదు, తెలుసా మీకు? ఓటుకు నోటు కేసులో ఎఫ్ఐఆర్ లో కూడా పేరు లేదు chandrababu గారు. దాని గురించి మాట్లాడుతున్నావు నువ్వు డిబేట్ లో తప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతుంటే ఆమెగా గుమ్మను ఉంది, మేము గుమ్మను ఎలా ఎలా చెప్పండి
శ్రీనివాస్ చౌదరి గారు టాపిక్ డిబేట్ అవుతుంది. శ్రీనివాస్ చౌదరి గారు టాపిక్ డిబేట్ అవుతుంది ప్లీజ్. ఒక్క నిమిషం, నా ఆడియో వినిపిస్తే కనుక ప్లీజ్ ఒక నిమిషం సహనంగా ఉండండి.
అదే అహంకారంతో శ్రీనివాస్ చౌదరి అహంకారంతో మాట్లాడుతున్నావు, జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకో, గౌరవంగా మాట్లాడుతూ నేర్చుకో.
ఒక నిమిషం, ఒక నిమిషం. వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు,
ఆశా గారు ఆశ ఆశ గారు
శ్రీనివాస్ చౌదరి
వేణుగోపాల్ గారు చెప్పండి.
ఇప్పుడు కాకపోతే ఏంటంటే అన్న, తాతాజీ అన్న చెప్పిన దానికి ఆయన
తాతాజీ తాతాజీ కొంచెం పద్ధతిగా
గౌరవం
క్లారిటీ ఇచ్చారు.
మాట్లాడేసుకో.
నీకు చెప్పేది నీకే నీకే చెప్తున్నా, నువ్వు మాట్లాడేది అబద్ధాలు, పచ్చి నిజాలు కాదు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు.
అన్న అన్న ఒక నిమిషం ఆగండి అన్న, నేను కొంచెం క్లారిటీ చెప్తాను. ఉండండి అన్న.
జగన్మోహన్ రెడ్డి
అన్న నిజాలు చెప్దాం
చంద్రబాబు
చెప్పిన తర్వాత నువ్వు ఆయన కట్ట అయిపోయింది, సినిమా అయిపోయింది, కట్ట
అన్న.
రెండు ఎకరాలు ఉన్న వాడికి ఐదు లక్షలు వచ్చింది.
బుట్ట కట్టి లండన్ పోతాడు, నువ్వు ఢిల్లీ వెనకబడి కాకపోతే అబద్ధాలు మాట్లాడి రాష్ట్రాన్ని నాశనం చేసి మీరు చేసింది ఇప్పుడు చాలు, ఇంక ఆపండి మీ సోది.
ఎకరాలు
ఎవడు వినడు.
శ్రీనివాస్ చౌదరి రెండు రెండు ఎకరాలు ఉన్న చ- చంద్రబాబుకి ఐదు లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది?
సరే సరేలే అన్న, ఇవన్నీ వద్దన్నా, టాపిక్ డైవర్ట్ చేయమాకండి అన్న.
సిగ్గుందా నీకంతా? అబద్ధాలు చెప్తున్నావు లైవ్ లో. ఏడు లక్షల కోట్లు నీ అబ్బ తీసుకొచ్చాడా జగన్మోహన్ రెడ్డి?
ముగ్గురు కలిసి ఒకటే.
అబ్బ తీసుకొచ్చి ఎవడబ్బ సొమ్ము తీసుకొచ్చాడు?
శ్రీనివాస్ చౌదరి గారు, తాతాజీ గారు, శ్రీనివాస్ చౌదరి గారు, తాతాజీ గారు, మనం ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాం.
ఏడు లక్షల కోట్లు ఏం చేసావు డబ్బులు నువ్వు? అబద్ధాలు చెప్పాలి, తప్పుకొని తప్పులు చేస్తావు, నాకు అర్థం కాలేదు. వాళ్ళు మాట్లాడరండి, వాళ్ళ సబ్జెక్ట్ గురించి మాట్లాడరు, వాళ్ళు బోరుగుండికి మోకాలు లింకేస్తారు.
ప్లీజ్ శ్రీనివాస్ చౌదరి గారు, మీ టర్న్ కాదు, మిమ్మల్ని మాట్లాడమని నేను చెప్పలేదు, మిమ్మల్ని నేను మాట్లాడమని మీకు టైం ఇవ్వలేదు.
ఆశా గారు నిన్న ముప్పై ఆరు క్వశ్చన్లు వేశారు, ఒక్క క్వశ్చన్ సమాధానం చెప్పాడు ఆయన. ఆశా గారు, ఆశా ఆశా గారు ఒక నిమిషం, మీరు అడిగారు తాతాజీని క్వశ్చన్, ఒక్క క్వశ్చన్ సమాధానం చెప్పాడా?
ప్లీజ్ ఒక నిమిషం, ప్లీజ్ ఒక నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, ప్లీజ్ ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక్క క్వశ్చన్ చెప్పాడు చెప్పడాయన?
మీ కూటమే కదా, janasena కూడా మీ కూటమే కదా, మీ కూటమి కదా, ఒక పార్టీయే కదా.
ఏదో చెప్పుండి ఏదో మాట్లాడతాడు. ఐదేళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడతారు లైవ్ లో కూర్చొని.
మీ అధికార పార్టీకి సంబంధించి ఇద్దరు సభ్యులు మాట్లాడడానికి అవకాశం ఇచ్చాము.
పోయి నిద్రపోండి, పడుకోండి ఇంట్లో కూర్చొని.
ప్లీజ్ ఆయన వెర్షన్ వినిపించనివ్వండి. శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్ ఒక నిమిషం వెయిట్ చేయండి.
సరే
టాపిక్ పూర్తిగా డిబేట్ చేస్తున్నారు, వ్యక్తిగతంగా వెళ్తున్నారు, పర్సనల్ అటాక్ అనేది వద్దు ప్లీజ్.
ఆశా గారు, ఆశా గారు
ఎస్ వేణుగోపాల్ గారు,
ఆశా గారు ఆశా గారు ఆశా గారు కాబట్టి అన్న అన్న ఒక నిమిషం ఆగండి అన్న.
వాళ్ళ బుద్ధి అంతే, వాళ్ళ నైజమే అంతమ్మా. వైసీపీ నైజమే అంతే, అబద్ధ పురాణం,
అన్న అతను సమాధానం చెబుదాం అన్న,
శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్
తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళ విధానం.
శాంతియుతంగా చెబుదాం, శాంతియుతంగా చెబుదాం అన్న, ఒక నిమిషం ఆగండి.
ప్లీజ్.
కాబట్టి తాతాజీ అన్న చెప్పినట్లుగా ఆయన చెప్పినటువంటి వివరం ప్రకారం అప్పుల విషయంలో ఆయనకు అవగాహన కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ఏ ఎనిమిది లక్షల కోట్లు ఎక్కడా కూడా chandrababu నాయుడు గారు చేయలేదు. కేవలం రెండు లక్షల యాభై వేల కోట్ల నుంచి మీరు ఇవాళ పెంచారనేటువంటి విషయాన్ని సదరు అన్నగారు తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇక రెండో విషయానికి వచ్చినట్టు ఇంకో విషయం, ఆయన ఆయన మాటలకు సమాధానమే, సబ్జెక్ట్ డైవర్ట్ చేయదలుచుకోలేదు. కానీ ఇంకో ఆయన ఏమంటాడంటే, నేను పెట్రోల్ బంకు కొడితే పెట్రోల్ కొట్టిస్తే అధికారులు అవినీతి చేశారు. ఇక దాదాపు chandrababu మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు భూమి రిజిస్ట్రేషన్ చేయించడానికి ఒక అధికారి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సర్వేర్ తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం నిన్న వెలుగులోకి చూసాం.
ఎస్ అవును.
కాబట్టి ఇలాంటివన్నీ ఏంటంటే భవిష్యత్తులో భవిష్యత్తులో ఇవన్నీ కట్టడి చేసుకుంటా వెళ్దాం తప్పుకోకుండా. రెండో విషయం మీరు అడిగారు ఈ విభజన హామీల మీద నా యొక్క వివరణ అయితే అది మా పార్టీ తరఫున. రెండోది ఏంటంటే మన పోలవరం ఎమ్మెల్యే గారు మరి ఆయన గిఫ్ట్ ఇచ్చారనేటువంటి విషయం ఆయన తిరస్కరించారమ్మా. ఆయన రాత్రి కూడా చాలా వివరం చెప్పడం జరిగింది. ఎందుకు తిరస్కరించారంటే మా అధినాయకుడి యొక్క అమూల్యమైనటువంటి వాక్యాలు ఆయన పదవి తీసుకున్న కాడి నుంచి మన అందరం కూడా వింటున్నాం. ఇది ప్రజలు నాకు ఆవేశం ఎలక్షన్ ముందే, ఎలక్షన్ తర్వాత నాలుగో తారీఖు నుంచి ఆలోచన నాతో ప్రధానమైంది. మనం ఒక మంచి ఆలోచనతో ప్రజలకు సేవ చేద్దాం, కాబట్టి ఎదట వ్యక్తుల్ని గౌరవించుకుంటూ ముందుకు వెళ్దాం, ఆడంబరాలకి సంబరాలకి దూరంగా ఉంటూ ప్రజల పక్షాన్ని నిలబడదాం అనేటువంటి ఏకైక నిర్ణయం తీసుకున్నటువంటి మా అధినాయకుడి యొక్క నిర్ణయమే కార్యకర్తలుగా మేము ఆచరించడం మా ధర్మం. నిజంగా స్వచ్ఛాంధ్ర, ఆ స్వచ్ఛాంధ్రలో ఉన్నటువంటి పరిస్థితులు గమనిస్తే పదహారు వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి డబ్బులు ఏడు కోట్లు ఉంటే అధికారులు నోరులు ఎల్లవేసేటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క శ్వేతపత్రాన్ని విడుదల చేస్తున్నారు. ఈ రోజున పోలవరం అమరావతి మీద పోల శ్వేతపత్రం విడుదల చేస్తారు కాబట్టి పూర్తి అవగాహన అంతా కూడా ప్రజల ముందు అట్టి పెడుతున్నారు కాబట్టి తెల్ల కాగితం మీద అందరూ అర్థం చేసుకుంటారు.
ఓకే ఓకే
కాబట్టి ఆయన ఏదైతే ఆయనకి ఇచ్చినటువంటి గిఫ్ట్ ని తిరస్కరించడానికి కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను జీతం తీసుకుందాం అనుకున్నాను కానీ శాఖల్లో డబ్బులు లేవు, ఇలాంటి పరిస్థితుల్లో నేను డబ్బులు తీసు నా జీతం తీసుకోను, నాకు ఫర్నిచర్ నేను సొంతంగా తెచ్చుకుంటాను, నా ఆఫీసులు కూడా బాగు చేయొద్దు, నాకు సెక్యూరిటీ కూడా తగినంతే పెట్టండి అని చెప్పి ఆయన యొక్క ఖర్చుని
తీసుకోవట్లేదని. ఓకే ఓకే ఏదైనా సరే ఒక కొత్త వరవడికి శ్రీకారం చుడుతున్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం, ఖజానాను దృష్టిలో పెట్టుకొని.
వరవని తీసుకొచ్చారు. కాబట్టి ఒక ఒక ఎమ్మెల్యే గారు ఆయన కూడా ఆయన కూడా ఆయన ఆలోచన కూడా నాకు ఆడంబరాలు వద్దు.
ఓకే, ఎందుకంటే విభజన హామీల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం. ఎస్ శ్రీనివాస్ గారు.